నెల్లూరును అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన పదో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. నారాయణ తాను అభివృద్ధి చేశానంటూ డప్పాలు కొట్టుకుంటున్నారని, తనకెక్కడా అభివృద్ధి కనబడలేదని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో నెల్లూరును ఒక క్లీన్ సిటీగా మారుస్తామని ఆయన పేరు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అబ్దుల్ ఖలీల్, నుడా చైర్మన్ ముక్కా ద్వారకానాథ్ తదితరులు హాజరయ్యారు.
పార్లమెంటు సభ్యుడిగా నేను కానీ, అసెంబ్లీ సభ్యుడిగా శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ గారు కానీ నెల్లూరు పట్టణానికి పదవ వార్డుకి ఏం చేస్తాం అన్నటువంటి విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేద్దాం. మీరందరూ కూడా మీకు మేము చేస్తాము అని నమ్మకం ఉంటే మమ్మల్ని గెలిపించండి అని నేను అభ్యర్థిస్తా ఉన్నా. నేను చెప్పేటటువంటి ప్రతి మాట ఈ యొక్క సభ ద్వారా ఈ యొక్క సభ ద్వారా నేను చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క హామీ ఆ రాముల వారి సాక్షిగా మేమిద్దరం నెరవేరుస్తామని మీ అందరికీ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు చూశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పరిపాలన చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత గత ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చినటువంటి అభివృద్ధి మీరు చూశారు. అభివృద్ధి విషయానికి వస్తే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో పదవ వార్డులో డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ యాభై రెండు కోట్ల రూపాయలు ఈ వార్డులోనే వ్యయం చేయడం జరిగింది, ఖర్చు పెట్టడం జరిగింది అని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఆరు కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేశాం. తొమ్మిది పది వార్డులో ఎఫ్సిఐ కాలనీలో urban P H C primary health సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. హామీల విషయానికి వస్తే రామ్నగర్లో మురికి నీటి కాలువలను శుభ్రం చేయడం, రామ్నగర్లో పంట కాలువకు రివిట్మెంట్ గోడ కట్టడం, పల్లపు కాలువకు రిమిట్మెంట్ రివిట్మెంట్ గోడ కట్టడం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా మేము చేస్తాం, చేయిస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
ఉస్మాన్ సాహెబ్పేట రేబాల వారి వీధిలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని ఆధునీకరిస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక రైస్ మిల్లుల్లో కూలీలుగా పనిచే హమీలు హమాలీలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా, వీరందరూ కూడా కనిగిరి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఆ డివిజన్లో వాళ్ళు స్థిరపడి నివసిస్తున్నారు, స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. వారందరికీ కూడా ఏమైతే వసతులు కావాలనో వారందరికీ మౌలిక సదుపాయాలు కల్పిస్తామని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఈ యొక్క వార్డులో నివసిస్తున్నటువంటి ఆర్యవైశ్యులు సామాజిక వర్గానికి చెందిన వారు కానీ, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు కానీ, బలిజ సామాజిక వర్గానికి చెందిన వారు కానీ, ముస్లిం సోదరులు కానీ, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారు కానీ, దళితులందరికీ కూడా సమన్యాయం చేస్తాం. కుల మత వివక్షత పాటించకుండా అందరికీ కూడా సమన్యాయం చేస్తామని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ, కోవూరు, కావలి, కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు అన్ని ప్రాంతాలని సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది అని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో అయితే ఎలాగైతే ఎనభై ఏడు శాతం ప్రజలు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందుకున్నారో, భవిష్యత్తులో కూడా మరింత మెరుగైనటువంటి సంక్షేమ పథకాలను అందిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక నెల్లూరు పట్టణానికి వస్తే నేను మీ అందరికీ కూడా భగవంతుని సాక్షిగా హామీ ఇస్తా ఉన్నాను. నెల్లూరు పట్టణంలో డ్రైనేజ్ డ్రైనేజ్ సదుపాయం, డ్రైనేజ్ ఏదైతే ఉందో గతంలో తెలుగుదేశం పార్టీలో స్వయాన మంత్రి గారే ఇక్కడ ఉండి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో డ్రైనేజ్ అన్నటువంటిది సంపూర్ణంగా మీకు పూర్తి చేస్తాం, మురికి కాలువలు లేకుండా చేస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ యొక్క ఓవర్ హెడ్ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చెట్లు ఎప్పుడైతే ఈ యొక్క కరెంటు తీగలు లేవో అప్పుడు చెట్లు వేసుకుని ప్రశాంతంగా గ్రీన్ క్లీన్ అండ్ గ్రీన్ సిటీని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క ప్రాంతం నెల్లూరు పట్టణమే, నెల్లూరు పార్లమెంటే, పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం అంతా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తామని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ యొక్క పట్టణంలో, ఈ యొక్క పార్లమెంటు పరిధిలో నిరుద్యోగ సమస్యను తీర్చేదానికి మనం నెల్లూరుకి సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ కంపెనీలు తీసుకురావాలి. పారిశ్రామిక సంస్థల్ని, పారిశ్రామిక దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెల్లూరుకు ఆహ్వానించాలి. కాబట్టి నెల్లూరులో ఒక ఇండస్ట్రియల్ హబ్ పెట్టాలి. పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క ప్రాంతం నెల్లూరు పట్టణమే, నెల్లూరు పార్లమెంటే, పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం అంతా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తామని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క పట్టణంలో, ఈ యొక్క పార్లమెంటు పరిధిలో నిరుద్యోగ సమస్యను తీర్చేదానికి మనం నెల్లూరుకి సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ కంపెనీలు తీసుకురావాలి. పారిశ్రామిక సంస్థల్ని, పారిశ్రామిక దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెల్లూరుకు ఆహ్వానించాలి. కాబట్టి నెల్లూరులో ఒక ఇండస్ట్రియల్ హబ్ పెట్టాలి, ఒక సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ పెట్టాలి. పట్టణంలో, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి పారిశ్రామికవేత్తని ప్రతి పారిశ్రామికవేత్తని వ్యక్తిగతంగా రండి, మీరు నెల్లూరులో మీరు పారిశ్రామిక పరిశ్రమలు నెలకొల్పండి, మీకు మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామనని స్వయంగా హామీ ఇస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పెన్నా నది ఒడ్డున ఎలాగైతే మనం టూరిజం డెవలప్ చేసుకోవాలనో ఆ టూరిజం డెవలప్మెంట్ తో పాటు సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్లు కూడా మల్టీనేషనల్ కంపెనీస్ ని మనం ఇక్కడికి ఆహ్వానించాలి. బెంగళూరు ఎలాగైతే, హైదరాబాద్ ఎలాగైతే మనం సాఫ్ట్వేర్ కి ఒక ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ డెవలప్డ్ సిటీస్ అనుకుంటారో అదే రకంగా నెల్లూరులో కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి, మీకు ఉద్యోగ కల్పన కల్పించాలి అని నేను మనం చేసుకుంటా ఉన్నాను. నూట యాభై ఎకరాల్లో నూట యాభై ఎకరాల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నిర్మిస్తామనని నెల్లూరు ప్రజలకు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉన్నటువంటి స్పోర్ట్స్ ప్రాంగణాన్ని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నిర్మించి తీరుతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరొక పెద్ద విషయం, మీ అందరికీ కూడా సంబంధించినటువంటి విషయం, ప్రతి నెలలో కూడా కనీసం రెండు మూడు రెండు మూడు సార్లు ప్రజా దర్బారు నిర్వహించి ప్రజల సమస్యలన్నింటినీ కూడా అర్జీల రూపంలో, రిప్రజెంటేషన్ రూపంలో తీసుకుని.